Welcome అందరికీ. యమ్మీ యమ్మీ రవ్వ లడ్డు రెసిపీ అయితే చూద్దామా. One by two glass of Bombay rava and one by two glass sugar and ఒక వన్ బై టూ కప్ ఒక కప్పు ఎండు కొబ్బరి. అంటే ఎండు కొబ్బరి అంటే కుడకలు ఉంటాయి కదండి, వాటిని చిన్న చిన్న కట్ చేసుకొని అండ్ కాజు, కిస్మిస్, యాలకులు అండ్ గీ వీటన్నింటినీ పక్కన పెట్టుకోవాలండి. సో ఆ రవ్వ అండ్ షుగర్ అనేది మీ కొలతలకు సరిపడినట్టు, అంటే మీరు ఎంత చేసుకోవాలనుకుంటారో దాన్ని బట్టి తీసుకోండి రవ్వ షుగర్. సో నేనైతే హాఫ్ కప్పు హాఫ్ కప్పు మాకు సరిపోతుంది. సో అవి ఒక ఎయిట్ టు నైన్ అయితే. అండ్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక three table spoon of ghee వేసుకొని ఈ కొబ్బరి, ఈ కాజు, యాలకులు ఉన్నాయి కదండి, వాటిని కొంచెం రోస్ట్ చేసుకోవాలి. మరీ మాడిపోలా మాడిపోయేలా కాకుండా కొంచెం రోస్ట్ చేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఆలోపు అదే అదే నెయ్యిలో మనము రవ్వ ప రవ్వ ఉంది కదా, బొంబాయి రవ్వ హాఫ్ కప్ హాఫ్ గ్లాస్, దాన్ని కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇంకా కొంచెం ఎక్కువ గీ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఆ కొబ్బరి అండ్ మనం ఆ షుగర్ని కూడా మిక్సీ పట్టుకోవాలండి. దాంట్లోనే ఒక రెండు మూడు యాలకులు వేసుకోవాలి. అండ్ ఈ వీటిలోనే కొంచెం కొంచెం వామ్ మిల్క్ యాడ్ చేసుకొని రవ్వలాగా లడ్డులాగా చుట్టేసుకుంటే అయిపోతుందండి. సాఫ్ట్ యమ్మీ లడ్డు.